కోటగిరి మండలం వల్లభాపూర్ గ్రామంలో అఖండ హరినామ సప్తాహ కార్యక్రమం. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలంలోని వల్లభాపూర్ గ్రామంలో ఎల్లాలింగ మఠం సంస్థాన్ ఆధ్వర్యంలో ఈ అఖండ హరినామ సప్తాహ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని గత 5 సంవత్సరాలుగా నిరంతరం కొనసాగిస్తున్నారు. సప్తాహ కార్యక్రమం 7 రోజుల పాటు కొనసాగుతూ భజనలు, కీర్తనలు, ప్రవచనాలు, హరిపారాయణం వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సప్తాహ ముగింపు రోజున పల్లకి సేవతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో స్వామీజీలు, అధ్యక్షుడు ఎల్లాగౌడ్, ఉపాధ్యక్షులు గంగారాం, ప్రకాష్ మహారాజ్, దొండు మహారాజ్, శివరాయ్ పటేల్, మౌలి మహారాజ్, భక్తులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలం వల్వాపూర్ గ్రామంలో ఎల్లాలింగ్ మఠం ఆశ్రమం దగ్గర ఉన్నాము. ఇక్కడ గత 5 సంవత్సరాల నుంచి హరినామ సప్తాహ జరుగుతుందని ఇక్కడ భజన కార్యాలు చెప్పారు. కావున ఈ రోజుకు 6 రోజులైంది. రేపు 7వ రోజు సమాప్తి ఉంటుంది. రేపు పల్లకి సేవ ఉందంట. అన్నదానం కూడా ఇక్కడ నిత్య అన్నదానం 6-7 రోజులు అన్నదానం కావున ఈ కలియుగంలో కూడా ఉచిత సేవ చేయాలంటే ఎంతో అదృష్టం కావాల. వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతోని భజన కీర్తనలు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు భజన కీర్తనలు కానీ ప్రవచనాలు కానీ అన్నదానం కానీ చేస్తూ ఉన్నారు.
హరినామ సప్తాహ కార్యక్రమం గత ఎల్లాలింగ ప్రభు మఠంలో 5 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్న ఆనందోత్సవ కార్యక్రమానికి మరి స్వామివారి ఆధ్వర్యంలో జరుపుకుంటున్న కార్యక్రమం ఇది. ఈ కర్ణాటకలోని జిడ్గాలోని ఎల్లాలింగ ప్రభు వారి యొక్క గురువర్యుల యొక్క పుణ్యతిథి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమంలో పడ్డ ముఖ్య అతిథులుగా మరి గాతామూర్తి హరిభక్త పారాయణ్ ధోండిబా మహారాజ్, శూరా పటేల్, ప్రకాష్ మహారాజ్, గాయక్గా మరి సుంకుని ప్రకాష్ మహారాజ్, మరి వీణకరిగా గాయక వాద్యక మండలి, మరి వాద్యకగా సుందర వాద్యం చేస్తున్న మరి మౌలి హిప్పర్గా, మరి గ్రామస్తులు, మరి ఇక్కడ చిన్న గంగారం ఉపాధ్యక్షులు, అధ్యక్షులు ఎల్లాగౌడ్ గారి ఆధ్వర్యంలో జరుపుకుంటున్న కార్యక్రమం ఇది. ప్రతి నిత్యము ఉదయము నవనాథ్ గాథ పారాయణం, తదనంతరం 10 నుంచి 12 గాథా భజన్, దాని నుంచి భోజనం, దాని తర్వాత సాయంత్రం మళ్ళా ప్రవచనము, 6 గంటలకు హరిపాటు, 9 నుంచి 11 కీర్తన్, దాని తర్వాత జాగరణ, తర్వాత కాకడ ఆరతి. ఈ ఇట్టి కార్యక్రమానికి మరి పరమ పూజ్య గురువర్య ధోండుపంత్ దాదా మహారాజ్ ఆశీస్సులతోటి ఎల్లాలింగ ప్రభు మఠంలో ఇలాంటి కార్యక్రమాలు ఉచితంగా చేస్తున్నాము. మరి ఇదంతా వార్కరి బంధువుల యొక్క కృప
భగవాన్ महिमा झाली बोलयाची सीमा, तीर्थे पर्व काळ अवघे पाया पे सकळ.
ఎల్లాలింగ తీర్థ పర్వకాళ అవధి పాయపే సకల
ఇక్కడ 6 రోజుల నుంచి సప్తా నడుస్తుంది, హరినామ సప్తా నడుస్తుంది. కావున మనం ఇక్కడ భజన కీర్తన కార్యకారులు ఉన్నారు. చెప్పండి, మీ పేరు?
నా పేరు విఠల్, సుద్లం గ్రామం. మన ఇక్కడ ఎల్లలింగేశ్వర మందిరంలో ఇక్కడ కోటగిరి మండల నిజామాబాద్ డిస్టిక్ ఇక్కడ 5వ సంవత్సరం నుంచి కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం మేము అందరం పెద్దలు కామప్ప మహారాజ్ గారు, మరి ప్రకాష్ మహారాజ్ గారు, శివరాయపటేల్ గారు, ప్రకాష్, ఇలా మృదంగాచారి, ఇలా ఉప సర్పంచ్ గారు, అధ్యక్ష స్వామి సేవలు, ఇలా అంతా మేము ఇక్కడ ప్రతిరోజు 8 రోజుల కార్యక్రమం. ఇవాళ 6 రోజు, 6 రోజులు ఎలా అంటే మన పవిత్ర కులం, పవిత్ర ధర్మం, పవిత్ర భూమి. ఈ పవిత్ర భూమిలో శ్రీ స్వయంగా భగవంతుడు నడిచిన భూమి. ఆ పాద స్పర్శతో ఈ మన కలియుగంలో మర్త్యలోకంలో చాలా పాపాలు, దుఃఖాలు, కష్టాలతో నుంచి పోవాలని, అందరికీ శుభ శకునాలు కావాలని, ఆరోగ్య ప్రాప్తి, ధనప్రాప్తి కావాలని ఈ కార్యక్రమం ఇలాగే జరుగుతున్నాం. ఆ గురు కృప, స్వామి కృప వల్ల ఇలాగే నడాలని నాకు ఒక కోరిక.
ఓకే, ఇప్పుడు ఇక్కడ మనము చేస్తున్నారు కదా, మీకు ఏమైనా ఇక్కడ డబ్బులు కానీ ఏమైనా ఇస్తున్నారా?
లేదు, వాళ్ళు ఏ లేదు, మేము తీసుకోలేదు. మా తుకారాం మహారాజ్ చెప్పారు, కాయిన మాగే కొనసి తోచి ఆవడి దేవాసి.
గీత గీత दोघांना
దేతి గేతి వాళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా మనం తీసుకునే వాళ్ళు,
నరక जाते
ఇచ్చేవాళ్ళు తీసుకునే వాళ్ళు కూడా తీసుకోవద్దు. ఇస్తే ఎంచద్దు, ఎన్ని జేబులో పెట్టుకోవాలా ఇట్లా అని ఉచితం సేవ, ఉచితం సేవ మనం చేస్తున్నామని చెప్తున్నాం.
అనువృత్తి
ఇక్కడ మీరు ఏం చేస్తారు అంటే ఇప్పుడు డైలీ ఉండదు కదా సప్తా.
ఇక్కడ పొద్దున చూడండి, 4 మస్కులో 4 నుంచి 6 వరకు ఆ పాండురంగ భగవంతుడి కాకడార్తి కార్యక్రమం. మరి అక్కడ నుంచి 7 నుంచి 10 గంటల వరకు నవనాథ్ పారాయణ నడుస్తుంది, 3 గంటలు. మరి అలాగే ఇప్పుడు గాథ పూజ అయినాక కొద్దిగా భోజనం, రెస్ట్, మళ్ళీ ఇంకా 4 నుంచి 6 వరకు మళ్ళీ నవనాథ్ ప్రవచనం, మళ్ళీ 6 నుంచి 8 వరకు శ్రీ జ్ఞానేశ్వర మహారాజ్ గారి ఒక హరిపాఠ్, తదనంతర భోజనం 9 నుంచి 11 వరకు హరికీర్తన, 12 నుంచి మళ్ళీ హరిజగరణ 4 వరకు ఇటువంటి కార్యక్రమం జరుగుతుందని చెప్తున్నాం.
బారన్ కామప్ప మహారాజ్ బరంగడి.
వరంగల్గా. ఇక్కడ మీరు ఏం చేస్తారు?
మేము హరికీర్తన చేస్తాం.
హరికీర్తన చేస్తారా? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు
దాదాపు 25-26 సంవత్సరాల నుంచి సీనియారిటీ ఉంది మాకు.
ఇక్కడ
రాష్ట్ర అఖిల భారత విశ్వ వార్కరి పరిషత్కు జనరల్ సెక్రటరీ ఉన్నాను నేను రాష్ట్ర.
మీరు? ఓకే, మీరు ఎంతమంది వచ్చారు? మీరు ఎక్కడ నుంచి మొత్తం?
ఇక్కడ దాదాపు ఒక 20-25 మంది ఉన్నాం.
ఏ రోజు వచ్చారు మీరు?
ఫస్ట్ వచ్చినాం, స్టార్టింగ్ రోజు వచ్చినాం.
ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటుంది ఇది? 6, 8 రోజులా?
8 రోజులు.
8 రోజులు కాలకీర్తనతో 8 రోజులు ఒక గ్రూపుగా వచ్చి సంఘటితంగా చేస్తున్నాం.
8 రోజులు ఉంటుందా? మీరు
నా పేరు గంధ ప్రకాష్.
మీరు ఏం చేస్తారు ఇక్కడ?
ఇక్కడ భజన గాయకులు అంటే కీర్తన సమయంలో కొంత మహారాజులు ఏం చేస్తారంటే ప్రత్యేకించి ఒక అభం గురించి పాట పాడతాం.
గాయకులు
అది దాన్ని ఒక వాళ్ళు అర్థం చేస్తూ ఉంటారు. ఇక్కడ భక్తులు వస్తూ ఉంటారు. అప్పుడు మేము సంగీతంలో ఏదైనా కానీ భజన కార్యక్రమం నడిపిస్తూ ఉంటాం మేము అన్నట్టు. ఇంకా ఇక్కడనే ఇది కాకుండా మాకు ఇక్కడ వచ్చిన భక్తులకు సేవ చేయగలిగి గ్రామస్తులు, వృద్ధులు కానీ పిల్లలు కానీ అందరు సేవ చేస్తున్నారు. ఇక్కడ అందరు కూడా ఇటు ఈ యొక్క దేవునికి సేవ చేయటంలోనే ఉచితంగా చేస్తున్నారు అందరూ. ఆ దేవుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండగలని కోరుచున్నాను.